హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇల్లు అద్దెకి ఇచ్చేవారికి బిగ్ అలర్ట్. ఇక నుంచి కొత్త రూల్స్. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియా రెంటల్ మార్కెట్లో కీలక చేంజెస్ రాబోతున్నాయి. కొత్త హోమ్ రెంట్ రూల్స్ 2025 అమల్లోకి వస్తున్నాయి. ఈ రూల్స్ యజమానులు, అద్దెదారులకు ఇద్దరికీ ట్రాన్స్పరెన్సీ, డిజిటల్ ప్రాసెస్లో ఫేర్ ట్రీట్మెంట్ను అందిస్తాయి. అద్దె చట్టాలు స్టేట్స్ కంట్రోల్లో ఉండడంతో మార్పులను అమలు చేయడానికి ప్రతి రాష్ట్రం ఇప్పుడు సొంతంగా అద్దె చట్టాలను అప్డేట్ చేయాలి లేదా అమెండ్ చేయాలి. ఇంటి యజమానులు తీసుకోవాల్సిన విషయాలేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. డిజిటల్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ప్రతి రెంటల్ అగ్రిమెంట్ సంతకం చేసిన 60 రోజుల్లోపు డిజిటల్ స్టాంప్ చేసి ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలి. ఈ ప్రాసెస్ని సజావుగా చేయడానికి రాష్ట్రాలు తమ పోర్టళ్లను అప్గ్రేడ్ చేస్తున్నాయి. ఒక ఇంటి యజమాని అగ్రిమెంట్ రిజిస్టర్ చేయకపోతే జరిమానాలు 5,000 నుంచి ప్రారంభమవుతాయి. అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్స్ కూడా చట్టబద్ధంగా బలహీనంగా మారుతాయి. వివాదాలను పరిష్కరించడం కష్టతరం చేస్తాయి. మోసాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. Deposits, rent increases limit. Security డిపాజిట్ను ఇప్పుడు రెసిడెన్షియల్ ప్రాపర్టీస్కి 2 నెలల అద్దెకి పరిమితం చేశారు. కమర్షియల్ స్పేస్కి అయితే 6 మంత్స్ రెంట్ నిర్ణయించారు. అద్దె కాలం చివరిలో సెక్యూరిటీ డిపాజిట్ నుంచి చేసే ఏమైనా డిడక్షన్స్కి ఫోటో ప్రూఫ్ అవసరం అవుతుంది. ఈ ప్రాసెస్ రెండు పార్టీలకు న్యాయంగా, పారదర్శకంగా ఉండేలా చేస్తుంది. అద్దె సంవత్సరానికి ఒకసారి మాత్రమే పెంచవచ్చు. ఈ పెరుగుదలను 5 శాతానికి పరిమితం చేశారు. కన్సూమర్స్ ప్రైస్ ఇండెక్స్తో కలిపి మొత్తం పెరుగుదల 10% మించకూడదు. అద్దె పెంపును వర్తింపచేయడానికి 90 రోజుల ముందే ఇంటి యజమానులు అద్దెదారులకు రాతపూర్వక నోటీసులు కూడా ఇవ్వాలి. ప్రాపర్టీ ఇన్స్పెక్షన్స్ రూల్స్. ఇంటి యజమానులు ఇప్పటికీ వారి ప్రాపర్టీని తనిఖీ చేయవచ్చు, కానీ వారు కఠినమైన నియమాలను పాటించాలి. ప్రాపర్టీ ఇన్స్పెక్షన్కు వచ్చే కనీసం 24 గంటల ముందు అద్దెదారులకు రాతపూర్వక నోటీసు ఇవ్వాలి. తనిఖీలు రోజులో అనుకూల సమయాల్లో జరగాలి. తరచుగా రావడం లేదా చెప్పకుండా రావడం వంటివి చేస్తే రెంట్ ట్రిబ్యునల్ ముందు సవాల్ చేయవచ్చు. రిటన్ అగ్రిమెంట్ అవసరం. ప్రతి అద్దెదారుడికి తప్పనిసరిగా రిటన్ అగ్రిమెంట్ ఉండాలి. దీనిపై డిజిటల్గా లేదా ఫిజికల్గా సంతకం చేయవచ్చు, కానీ దాన్ని 60 రోజుల్లోపు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇలా చేయకపోతే అగ్రిమెంట్ వ్యాలిడ్ కాదు. మొత్తానికి కొత్త నియమాలు రెంటల్ మార్కెట్కు ఒక స్ట్రక్చర్, క్లారిటీని తీసుకురానున్నాయి. రెండు వర్గాలకు న్యాయమైన సేవలు అందుబాటులోకి తీసుకురానున్నాయి.